నమస్తే, V S ninety nine news కి స్వాగతం. ప్లాస్టిక్ ను బ్యాన్ చేయడానికి ఎలాంటి చర్యలు తీసుకోవాలనే విషయంపై ఈకో భారత్ ఆధ్వర్యంలో టెక్నికల్ బిజినెస్ మీట్ ను నిర్వహించారు. నాచారం ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో నిర్వహించారు. ఈ టెక్నికల్ బిజినెస్ మీట్ కు డాక్టర్ వీరబ్రహ్మ ముఖ్య అతిథిగా హాజరై ప్లాస్టిక్ ఎలా నివారించాలి, కంపోస్టబుల్ క్యారీ బ్యాగ్లను ప్రమోట్ చేయడానికి ఎలాంటి చర్యలు తీసుకోవాలనే విషయంపై వివరించడం జరిగింది. ఈ సందర్భంగా ఈకో భారత్ మెంబర్ సారికారెడ్డి మాట్లాడుతూ, ఈకో భారత్ అనేది పూర్తిగా కంపోస్టబుల్ బయోటెక్నికల్ క్యారీ బ్యాగ్ తయారు చేసే యూనిట్. ఇది గత రెండు సంవత్సరాల క్రితం ఏర్పాటు చేయడం జరిగింది. రోజు రోజుకు ప్లాస్టిక్ మహమ్మారి మానవాళికి చాలా హాని కలిగిస్తుంది. మానవాళికే కాకుండా సముద్రంలో జీవించే జీవులకు, బయట జీవించే జీవులకు కూడా హాని కలిగిస్తుంది. ప్లాస్టిక్ అరికట్టడానికి ప్రభుత్వాలు పెద్ద ఎత్తున చర్యలు చేపడుతున్నప్పటికీ ఎక్కడో అక్కడ ప్లాస్టిక్ మార్కెట్లోకి వస్తూనే ఉంది. ప్లాస్టిక్ అరికట్టడానికి డిఆర్డిఓ లాంటి టెక్నికల్ సంస్థలు లైసెన్సులు ఇచ్చి అరికట్టడానికి ప్రయత్నాలు చేస్తుంది. ఇలాంటి ఈకో భారత్ లాంటి చాలా యూనిట్లు మార్కెట్లోకి వస్తే ప్లాస్టిక్ ను కొంతవరకు అరికట్టవచ్చు. కేవలం మన రాష్ట్రంలోనే కాకుండా ఇతర రాష్ట్రాలలో కూడా మెటీరియల్ ను ఈకో భారత్ ఎగుమతి చేస్తున్నట్లు తెలిపారు. ఇంకా చాలా పరిశ్రమలు ముందుకు వస్తే ప్లాస్టిక్ ను కొంతమేరకు అరికట్టొచ్చని తెలిపారు.
Welcome to the dais, Geeta. She's a new entrepreneur. Recently, I've met you. It's nice to see you.
Actually, actually, I want to tell one uh, thing about Geeta madam.
Also, wisdom with us. And uh, Veerabrahmam Garu said it's only ten percent off you are asking, sir. I would have been in your place. I would definitely ask for twenty to fifty percent as well. <laughs> Thank you. Anyways, jokes apart. Now I welcome Geeta from
Before talking about, about our brand and its products, let us first have a look at the problems which are persisting in the current scenario.
madam మీటింగ్లోనే ఉన్నా. ఏడున్నారు? మీటింగ్లో ఉన్నా madam.
It is said that reduce global plastic consumption by over three hundred million tons annually.
మీటింగ్లోనే ఉన్నా.
Unlike plastic, our products are non-toxic and safe for animals, preventing harm from plastic ingestion.
మా ఏరియాలోనా? ఏ ఏం లేవుగా. లేవు లేవు.
BioOne's products are made from renewable, locally sourced cornstarch, promoting sustainable farming practices and supporting local economies.
నాకు పంపించు, చెప్తాను నేను. right. సరే.
all about the technical and business meet. ఇది ఎందుకు మేము పెట్టామంటే, లైక్ అందరూ ఒక దగ్గర ఒక గ్యాదరింగ్ లాగా జరుగుతూ ఉంటుంది. ఎస్పెషల్లీ మేము ఫిల్లర్ అనేది ఒకటి స్టార్ట్ చేసాం. అంటే మనం బయోడిగ్రేడబుల్ కవర్స్ ఏదైతే మనం లాంచ్ చేసి టూ త్రీ ఇయర్స్ అవుతుంది, కానీ దానికి అది ఎలా తయారు చేస్తారు అంటే దానికి ఒక రా మెటీరియల్ ఉంటుంది. ఆ ఫిల్లర్ ఇన్ హౌస్ ప్రొడక్షన్ కూడా మేము చేస్తున్నాం. సో దీని గురించి చాలామందికి తెలియదు. సో వీళ్ళందరినీ ఒక ప్లాట్ఫామ్ లాగా తీసుకొచ్చి అందరు ఒక దగ్గర ఉండి మాట్లాడితే ఇది బాగుంటుంది అనేసి మేము ఈ ప్రోగ్రామ్ని మేము స్పాన్సర్ చేసాము. ఎకోప్యాట్ వాళ్ళకి వీరబ్రహ్మం గారు సార్ వాళ్ళు వచ్చారు. So I think you are seeing the program as well.
ఎంతమంది పాల్గొంటారు?
ఇక్కడ వన్ ఫిఫ్టీ మెంబర్స్ వరకు ఈరోజు వచ్చిండ్రు. అంటే డిఫరెంట్ ఐడియాస్ ఉంటాయి కదా. కొందరు మిషనరీస్ సేల్ చేసేవాళ్ళు, కొందరు గార్బేజ్ బ్యాగ్స్, లేకపోతే what ever carry bags etcetera. మొత్తం వచ్చేసి బయోడిగ్రేడబుల్ మాత్రమే ఇది. అంటే ప్లాస్టిక్ అనేది దీంట్లో లేదు. Only biodegradable related activities. It's purely organic. అంటే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, లైక్ ప్లాస్టిక్ అనేది మొత్తం ప్రతి ఒక్కరు ప్లాస్టిక్ కవర్స్ మాత్రమే వాడుతున్నారు. సో రేటు తక్కువ అనేసి అది వాడుతున్నారు. కానీ అది మళ్ళీ మనకి మన హెల్త్ ఖరాబ్ అయితే కొన్ని కోట్లు పెట్టినా, లక్షలు పెట్టినా మన ఆరోగ్యం అనేది మనకు మిగలదు. సో కొంచెం రేట్ దగ్గర చూసుకోకుండా ఒక twenty thirty rupees hardly difference ఉంటుంది. ఇది కనుక మనం అందరికీ ఒక అవగాహన కలిగితే ఖచ్చితంగా ప్లాస్టిక్ అనేది పక్కన పడేసి బయోడిగ్రేడబుల్ క్యారీ బ్యాగ్స్ మాత్రమే వాడాలని నేను కోరుకుంటున్నాను. మా దగ్గరే కొనాలి అని మాత్రం నేను అనట్లేదు. ఎక్కడ కనుక purely with best quality biodegradable covers వాడుతున్నారో వాళ్ళందరినీ మనం definitely we are there to push everybody and support each and everybody.
Suraj, నేను ఎకో భారత్లో టెక్నికల్ ఇంజనీర్గా వర్క్ చేస్తున్నాను. సో ఎకో భారత్ అనేది కంప్లీట్గా మనకి compostable and biodegradable carry bags manufacturing unit. So ఇది ఆ, మల్క కుమరయ్య గారు ఒక రెండు సంవత్సరాల క్రితం స్థాపించారు. సో ఏంటంటే ఆ, ప్లాస్టిక్ రోజు రోజు ప్లాస్టిక్ అనే మహమ్మారి చాలా ఎత్తున మనకి చాలా హాని కలిగిస్తూ ఉంది మానవ శైలికి. సో అలా మా మన మానవ శైలికి కాకుండానే ఆ, సముద్రంలో జీవించే జంతువులకు కూడా, ఆ, బయట జీవించే జంతువులకు కూడా చాలా వరకు అది హాని కలిగించే మెటీరియల్. సో దాన్ని ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా అరికట్టాలని చెప్పేసి చాలా ఎత్తున ఆ, ఆ, తీసుకుంటున్నారు గవర్నమెంట్స్ కానీ, వేరే వేరే ఆ, పెద్ద పెద్ద సమిషన్స్ కానీ అవు- జరుగుతున్నాయి. కానీ ఎవరు కూడా దాన్ని హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్గా చేయాలని, ఆ, అంటే హండ్రెడ్ పర్సెంట్ చేయాలనుకుంటున్నారు. కానీ ఎక్కడో అక్కడ ప్లాస్టిక్ అనేది మన మార్కెట్లోకి ఎంట్రీ అవుతుంది. సో దాన్ని అరికట్టడానికి చాలా యూనిట్స్ మనకి చాలా ఎస్టాబ్లిష్మెంట్ చేయడానికి డిఆర్డిఓ వాళ్ళు మనకి లైసెన్స్ ఇస్తున్నారు, టెక్నాలజీ ఇస్తున్నారు. సో ఇలా చాలా యూనిట్స్ మనకి ఆ, మార్కెట్లోకి వస్తే చాలా వరకు ఇలాంటి ప్లాస్టిక్ అనేది మనం అరికట్టడానికి ఆ, వీలుంటుంది. సో ఈరోజు మనకి ఇక్కడ ఢిల్లీ పబ్లిక్ స్కూల్ నాచారంలో ఎకో భారత్ అండర్, అంటే హోస్ట్ చేస్తుంది ఒక programme technical and business meet పైన. కంప్లీట్గా ప్లా ప్లాస్టిక్ బ్యాన్ చేయడానికి ఎలాంటి చర్యలు తీసుకోవాలి, సో కంపోస్టబుల్ క్యారీ బ్యాగ్ని ప్రమోట్ చేయడానికి ఎలాంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఇక్కడ డాక్టర్ వీరబ్రహ్మం గారు మనకి తెలియజేయడం జరుగుతున్నది. సో మనం ఏంటంటే ఎకో భారత్ విషయానికి వస్తే మనము ఒక రెండు సంవత్సరాల కింద ఈ యూనిట్ అనేది మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. సో దీంట్లో మనము పర్ మంత్ వచ్చేసి చిన్న ఆ, చ- అంటే చిన్న మిషనరీ నుంచి ఇప్పుడు మనం ఒక టూ- రెండు సంవత్సరాల ఆ, వ్యవధి టైంలోనే చాలా ఎత్తున ప్రొడక్ట్స్ మనం మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నాము. మనం ఇక్కడ ఇండియా ఓవరాల్ ఇండియాలోనే కాకుండా ఆ, వేరే స్టేట్స్ కూడా మనకి ఎక్స్పోర్ట్ చేస్తున్నాము మెటీరియల్ని. సో ఇలాంటి యూనిట్స్ మా మాలాంటి పరిశ్రమలు చాలా ఎత్తున ముందుకొచ్చి ప్లాస్టిక్ని కంప్లీట్గా అరికట్టాలని నేను ఆశిస్తున్నాను. సో.